నమస్కారం. మా రాష్ట్ర పార్టీ ఎస్సీసెల్ అధ్యక్షులు అలాగే మాజీ శాసనసభ్యులు సుధాకర్ బాబు గారు ఈరోజు రాయచోటి పట్టణానికి రావడం, ఇక్కడ ఎస్సీ సెల్కు సంబంధించిన మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. ప్రధానంగా ఈరోజు మనం చూస్తే ఈ రాష్ట్రంలో ఒక అరాచక పాలన ఎలా సాగుతుంది అనేది ప్రజలందరికీ అర్థమైంది. జగన్మోహన్ రెడ్డి గారు 17 మెడికల్ కాలేజీలు తీసుకొచ్చి ఈ రాష్ట్రంలో ప్రభుత్వం నడిపే విధంగా వాటికి అన్ని రకాల అనుమతులు తీసుకొచ్చి నాబార్డ్ నుంచి నిధులు టైఅప్ చేసి మిగతా ఇన్స్టిట్యూషన్స్ నుంచి కూడా నిధులు టైఅప్ చేసి ఆ నిధుల ద్వారా దాదాపు ఒక 5 మెడికల్ కాలేజీలు ఇప్పటికే ఫంక్షనింగ్ కూడా రావడం, అక్కడ కాలేజీలు జరపడం కూడా జరుగుతూ ఉంది. మిగతా చోట ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా రెడీ అవుతూ ఉంది. వివిధ దశల్లో ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంటే ఈ ప్రభుత్వం పిరికి చేష్టలతో, ఈ ప్రభుత్వం కేవలం వాళ్ళకు కావాల్సిన వ్యక్తులకు ప్రైవేట్ పరం చేసే ఒక పద్ధతిలో ఈ మెడికల్ కాలేజీని ప్రైవేట్ పరం చేయాలని చెప్పి ఆలోచన చేయడం చాలా దారుణం. చంద్రబాబు నాయుడు అంటే పి అంటే ప్రైవేటీకరణ. ఆయన P4 అంటున్నాడు కానీ ఆయన మనసులో ఉండేదంతా కూడా ప్రైవేటీకరణే. రేపొద్దున్నే గవర్నమెంట్ హాస్పిటల్ కూడా ప్రైవేటీకరణ చేస్తాడు, జరిగే స్కూళ్ళు కూడా ప్రైవేటీకరణ చేస్తాడు, ఆర్టీసీని కూడా రేపొద్దున మళ్ళా ఈరోజు వాళ్ళందరికీ ప్రభుత్వం ఈరోజు జీతాలు ఇస్తూ ఉంటే వాళ్ళని మళ్ళీ ప్రైవేట్ పరంలోకి నెట్టే పరిస్థితులు వస్తాయి. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే ప్రభుత్వం ప్రజల సంక్షేమం కానీ అభివృద్ధి కానీ కోరుకుండే ఏ ప్రభుత్వం అయినా సరే ప్రభుత్వం పెట్టుబడి కొంత పెట్టాల్సిన అవసరం ఉంది, ప్రజలకు అది చేరాల్సిన అవసరం ఉంది. అంటే విద్యలో డొనేషన్ పద్ధతి లేకుండా వీలైనంత వరకు ప్రభుత్వం అన్ని వర్గాలకు సంబంధించిన వాళ్లకు, మెరిట్ స్టూడెంట్లకు సీట్లు వస్తే వీళ్ళందరూ గొప్ప డాక్టర్లు అయితే, ఇంజనీర్లు అయితే దేశానికి సేవ చేస్తారని వాళ్ళపైన వేల కోట్ల రూపాయలు పెట్టుబడి పెడతాను. ఈరోజు ప్రైవేటీ విధానం వస్తే కంప్లీట్గా దోపిడీ తప్పనిచ్చి ఎక్కడ కూడా ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు జరగడం కష్టమవుతుంది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఇది ఒక నిరసన కార్యక్రమం. నిరంతరము ఆఖరి వరకు పోరాటం చేసేదానికి వైఎస్ఆర్సిపి ఈరోజు నడుం బిగించింది. మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా రేపు అనకాపల్లి మెడికల్ కాలేజ్ కూడా సందర్శించే కార్యక్రమం కూడా పెట్టుకున్నారు. ఇంకో పక్క చూస్తే మద్యం ఒక పక్క ఏర్లై పారుతూ ఉంది. వేలాది బెల్ట్ షాపులు శ్రీకాకుళం నుంచి చిత్తూరు వరకు అన్ని ప్రాంతాల్లో బెల్ట్ షాపుల నిర్వహణ బ్రహ్మాండంగా జరుపుతూ ఉన్నారు. వాళ్ళకు కావాల్సిన వ్యక్తులకు బెల్ట్ షాపులు ఇచ్చారు. ఈరోజు ఒక చీప్ లిక్కర్, చీప్ లిక్కర్ అంటే అత్యంత దారుణమైంది, ఎలాంటి టెస్టింగ్ కూడా చేయకుండా డిస్టిలరీస్ నుంచి కాకుండా తెలుగుదేశం పార్టీ కుటీర పరిశ్రమలు ఏర్పాటు చేసి ఈరోజు మద్యాన్ని సరఫరా చేసే కార్యక్రమం, ప్రజల నుంచి డబ్బులు దోపిడీ చేసే కార్యక్రమం మొదలుపెట్టింది. ఒక పక్క జగన్మోహన్ రెడ్డి గారి పైన ఆరోపణలు చేస్తూనే ఉంటారు. గడచిన 17 నెలలుగా ఎన్నో ఆరోపణలు చేసినారు, ఎంతోమందిని జైలు పాలు చేసినారు. ఈరోజు మీరు చేస్తాండేదేంది? శ్రీకాకుళం నుంచి చిత్తూరు వరకు ఎన్నో దశల్లో ఎన్నో రైడ్లలో ఈ అక్రమ మద్యం అంటే కుటీర పరిశ్రమలో తయారైన మద్యం బయటపడడం, ఇంతకంటే దారుణమైన ప్రభుత్వం నడిపే పరిస్థితి ఎప్పుడైనా మనం చూసామా అని. ఏదో కర్ణాటక నుంచో తెలంగాణ నుంచో ఒరిస్సా నుంచో మద్యాన్ని తీసుకొచ్చి అమ్మినారు దొంగగా అంటే అది కొంతమంది దొంగలు చేసే పని. ఈరోజు ప్రభుత్వంలో ఉండే పెద్దలే, మంత్రుల స్థాయిలో ఉండేవాళ్ళు, ఎమ్మెల్యేల స్థాయిలో ఉండేవాళ్ళు, ఇన్ఛార్జీలు ఒక భయంకరమైన దోపిడీ ప్రక్రియకి ఈరోజు తెర లేపినారు. తద్వారా ఈరోజు ప్రజల జీవన ప్రమాణాల గురించి ఆలోచన చేసే సమస్య లేకుండా పోయింది. చీప్ లిక్కర్ పేరుతో 99 రూపాయలకే వీళ్ళు మొత్తం 6-7 రూపాయలు ఖర్చు పెట్టి 99 రూపాయలకు ఈ మద్యాన్ని పల్లెల్లో డైరెక్ట్గా అమ్మే ప్రక్రియ స్టార్ట్ చేసినారు. అలాగే ఇక్కడున్న లైసెన్స్ షాపుల్లో కూడా వాళ్ళు కూడా ప్రతి 3 బాటళ్లకు ఒక బాటల్ ఈ బాటలు పంపడం కూడా జరుగుతూ ఉంది. పవన్ కళ్యాణ్ ఏమైనాడో తెలియదు, ఆయన వాయిస్ మూగపోయినాయి, ఆయన మాట్లాడే పరిస్థితుల్లో లేడు. నేను ప్రజల కోసమే ఉండానంటాడు. చంద్రబాబు చేతల్లో ఏమైపోయినాడో పవన్ కళ్యాణ్ ఈరోజు కూడా మనకు అర్థం కావడంలే. ప్రతిపక్ష హోదా ఇవ్వలేని ఈ ప్రభుత్వం ఎందుకు ఇవ్వలేదు అంటే, మాకేదో ఆయన ఇచ్చే కారో, ఒక బంగ్లానో, రెంట్ ఫ్రీ బంగ్లానో, కరెంటు బిల్లో ఇంకోటో అవసరం లేదయ్యా, అసెంబ్లీలో మాట్లాడేదానికి సమయం కేటాయించండి, అదే మాకు కావాల్సిన హోదా అని ఎన్నిసార్లు రిక్వెస్ట్ చేసినా ఎక్కడ అసెంబ్లీలో వచ్చి వీళ్ళ మద్యం అక్రమ మద్యం గురించో, అక్రమ ఇసుక గురించో, మట్టి గురించో, ఆక్రమణల గురించో, అవినీతి గురించో ప్రస్తావన చేస్తారనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారికి సామాన్య ఒక ఎమ్మెల్యేకి ఇచ్చే సమయం ఇస్తాం తప్ప నుంచి ఎక్కువ ఇవ్వమని చెప్పి వాళ్ళు చెప్పడం జరుగుతూ ఉంది. అంటే ఇంతకంటే దారుణం ఏముంది? ఈరోజు ఇసుకలో దాదాపు గడచిన ప్రభుత్వము ఏటా 750 నుంచి 800 కోట్లు ప్రభుత్వానికి ఆదాయం వస్తూ ఉంటే ఈరోజు రాగి నయా పైసా లేదు ఉచిత ఇసుక పేరుతో. ఉచిత ఇసుక అంటే ఏంటి? ఎవడైనా పోయి ఎవడైనా తీసుకుపోవచ్చు, ఆంక్షలు ఉండకూడదు. అయితే ఈరోజు ఒక ఏజెన్సీని పెట్టారు. ఆ ఏజెన్సీ ఏం చేస్తుందంటే ప్రతి ఒక్క టిప్పర్కో ట్రాక్టర్కో లోడింగ్ ఛార్జెస్ పైన ఏదో 200 300 లోడింగ్ ఛార్జెస్ అయితే దాదాపు 6,000 7,000 వసూలు చేసి నిత్యము ఇక్కడ నుంచి అక్రమ రవాణా ఒక పక్క చేస్తూ ఒక్క సానిపాయి రీచ్లో అన్నమయ్య జిల్లాలో ప్రతిరోజు 1,50,000 రూపాయలు కలెక్ట్ అవుతుంది. అంటే 100 టిప్పర్లు మినిమం పోయే పరిస్థితులు వచ్చినాయి. 100 పైన 6-7 వేలు, 6-7 1,50,000 అంటే 5-6 లక్షల రూపాయలు డబ్బులు వస్తూ ఉన్నాయి. అంటే 1,50,00,000 రూపాయలు మినిమం డబ్బు ప్రతి నెల ఇక్కడ నుంచి జనరేట్ అవుతుంది లోడింగ్ ఛార్జెస్ పెడుతూ. ఇది ఎక్కడికి పోతుందిరా అంటే ప్రభుత్వంలో ఉండే పెద్దలకు అర్ధభాగం అంట, ఇక్కడున్న మంత్రులకు, ఎమ్మెల్యేలకు, అట్లే కొంతమంది దీంట్లో భాగస్వామ్యమైన అధికారులు పంచుకునే ప్రక్రియ స్టార్ట్ అయింది. నిర్విరామంగా ఇది ఒక సంవత్సరం పైన నుంచి జరుగుతూ ఉంది. ఎవడు ప్రశ్నించినా వాళ్ళపైన అక్రమ కేసులు పెడతాం, సోషల్ మీడియాలో ఏ పోస్టులు పెట్టినా కేసులు పెడతాం, కోర్టులు లేవు, ఇంకోరు లేరు, వ్యవస్థలు మా కంట్రోల్లో ఉన్నాయి, మేము చెప్పినట్టు వినాలనే పరిస్థితికి వచ్చింది. ఇది ఈనాటి ప్రభుత్వ పనితీరు. చంద్రబాబు నాయుడు గారు ధృతరాష్ట్ర పరిపాలన చేస్తూ ఉన్నాడు. ఎవ్వరూ ఆయనకు చెప్పే పరిస్థితుల్లో లేరు. ఏం జరిగిపోతుందో ఈ రాష్ట్రంలో అన్నీ జరిగిపోతూ ఉన్నాయి. ఇంతటి దారుణమైన పరిస్థితుల్లో ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ అన్ని అనుబంధ విభాగాలు కూడా పోరాటానికి సిద్ధపడే ఈరోజు ఈ కార్యక్రమాలు తీసుకుంటున్నాము. అందుకే మా నాయకుడు సుధాకర్ బాబు గారు ఇక్కడికి రావడం జరిగింది. ఆయన ఎస్సీ సెల్ను అప్రమత్తం చేసి రేపు జరగబోయే ఉద్యమ బాటలో అందరం కూడా కలిసికట్టుగా పనిచేయాలని చెప్పి కూడా నిర్ణయం చేయడం జరిగింది.